వర్షం చూసారు అంత ఫుల్ ఫాస్ట్ పడుతుంది, అంత ఫాస్ట్ పడుతుంది. ఇక్కడ ఆగిపోవాలి తెచ్చింది, ఎంతసేపు పడతారో ఏమో. రాక రాక బయటకు వస్తే ఇది ఒక వర్షం అనమాట. సో 5:30కి ఇంత చీకటి అయింది అబ్బా అనుకున్నా, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని జస్ట్ ఇట్లా బయటకు వచ్చిన అంతే. ఫుల్ వర్షము. ఫ్లైఓవర్ కింద ఆగుతున్నామో. అక్కడ ఒకటి షాప్ ఉంది, పాన్ షాప్. ఒకటే చలికి వచ్చిన వాళ్ళందరూ సిగరెట్స్ తాగుతున్నారు. ఆ వాసన ముక్కు మూసుకొని అక్కడ ఉండి దగ్గే బదులు వర్షంలో తడిచిన మంచిదని చెప్పేసి బయటకు వచ్చాను. ఇక బాయ్స్ కవర్ మనకేమో ఇదైతే వాళ్ళకైతే అది బెస్ట్ కదా. సో మన బేగంపేట చూసారు కదా, వాకింగ్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ మార్కెట్ అయితే సండే సండే. సో నేను మార్కెట్కి రాలేదన్నమాట. అమీర్పేటకి వెళ్ళి బండిలో పెట్రోల్ పోపించుకొని ట్యాబ్లెట్స్ తీసుకున్నాం మా మమ్మీకి అని చెప్పేసి స్టార్ట్ అయ్యా. పడింది వర్షం ఇక. సో పక్కన పెట్టి ఆగాను, కొంచెం తగ్గింది కాబట్టి వెళ్ళాలి. సండే మార్కెట్ అవుతుంది బేగంపేట మొత్తం. సో ఆగినాం ఆగినాం కదా, చూద్దాం టమాటో ఎంత రేటు ఉంది అనేది. వీడియో ఎట్లా అమ్మా టమాటా? అమ్మ 80 రూపాయలు అంటే టమాటా నిజమే కదా. యూట్యూబ్లో అలా చూపిస్తుంటే ఏమనుకున్నా, నేనైతే ఎప్పుడు కూరగాయలు కొనలే ఫ్రెండ్స్. మా వాళ్ళు వస్తారు, నేను రాను. ఒక కేజీ ఇచ్చేయండి, ఎట్లా వచ్చాం కదా, మీరే ఏరేయండి.
100 రూపాయలు కానీ 80 రూపాయలు వేసుకో.
సో 100 రూపాయలు అంటే వర్షం మస్తు పడ్డది కదా, తడవలేను మరి.
అయ్యో నానలేదు అమ్మ నాన్న.
నేను అక్కడ బ్రిడ్జ్ కింద ఆయన ఒకటే సిగరెట్ తాగుతా ఉన్నారు, తిక్కలేసి ఇక బయటకు వచ్చేసిన. నిజమే 80 రూపీస్ ఉంది టమాటో. సో తీసుకున్నాం, ఒక కేజీ తీసుకొని జంపు అమీర్పేట. వద్దు, ఉన్నాయి అన్నీ ఉన్నాయి, బెండకాయ ఆలుగడ్డ ఉన్నాయి, కొత్తిమీర పుదీనా ఉంటే తీసుకొని వెళ్ళాలి. వర్షం వస్తే నాకెంత హ్యాపీనో పిల్లలకు కూడా అంతే హ్యాపీ కదా. కైకు नहीं आते जी तेरे को? अरे तेरे तेलुगु नहीं आते? आते पूरे आते, हमारे को हिंदी आते तुम्हारे को తెలుగు ఆతే. చూసారు కదా వర్షం తగ్గిపోయింది, బట్ ఏంటంటే మొత్తం పచ్చిగా అయిపోయాను. సో నిజంగానే 80 రూపీస్ కేజీ టమాటా ఉంది, నార్మల్గా కూడా 100 అంట. అండ్ నేను చేసిన మంచి పని ఏంటంటే జామ పండు, జామకాయ. సో నాకు చాలా ఇష్టం అనమాట, హెల్త్కి ఇది చాలా మంచిది. కానీ ఎక్కడ చూసినా సరే పండిపోయిన హ్యాబిట్ దొరుకుతుంది. ఇక మార్కెట్ అవుతుంది కాబట్టి వీళ్ళు ఫ్రెష్గా చెట్టు నుంచి తెచ్చినవి చేస్తారు. చూసాను, కనపడంగానే ఫస్ట్ ఒక కేజీ తీసేసుకున్నా.
ఇది అసలైన జామ పండు. అంటే జామకాయలు అంటే ఇట్లా నవ్వులుతుంటే గట్టిగా ఉండాలి, పళ్ళకి చాలా మంచిది. హైబ్రిడ్ ఇది వస్తాయి అన్నమాట, హైబ్రిడ్ జామ పళ్ళు, అవి వేస్ట్. సో ఎంతమందికి ఇష్టం? మీకు కూడా జామ పళ్ళు అంటే ఇష్టమా? ప్రతి ఒక్క ఇంటికి చెట్టు ఉంటుంది. హైదరాబాద్లో అయితే ఉండవు కానీ. మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది, తడితే లోపల ఇంటికి వెళ్ళాలి. Bye. So please subscribe my channel Sandhyalaxmi Mahilasena. Thank you. Have a great evening. Bye.
Audio Jungle.